అందరికీ నమస్కారం. Welcome to Nelavanka Kathalu. ఈరోజు మన కథ పేరు ఓ మధురమైన జ్ఞాపకం పార్ట్ 2. చెప్పడం కష్టంగా ఉంది కానీ ఖచ్చితమైన క్షణం అంటూ ఏమీ లేదు. నిజంగా కొన్నిసార్లు నాకు అర్థం కాదు. మనం ఎన్ని సంవత్సరాల పాటు కలిసి ఉండే వ్యక్తి సడన్గా డిఫరెంట్గా కనిపిస్తారని మీరు ఎప్పుడైనా అనుకున్నారా? నేను ఎప్పుడూ అనుకోలేదు, కానీ అది నా విషయంలో జరిగింది. ఇంకా తన గురించి చెప్పాలంటే ఆమె న్యాచురల్గా చాలా అట్రాక్టివ్గా, అందంగా ఉంటుంది. ఇంకా తన బిహేవియర్ తన అందాన్ని మరింత పెరిగేలా చేస్తుంది. అలాగే తన చక్కని చిరునవ్వు, ఇంకా తను మాట్లాడే తేనె లాంటి తీయని మాటలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఎన్ని రోజులు నేను వెతుకుతున్న డ్రీమ్ గర్ల్ తనే నా పక్కనే ఉందని నేను ఫిక్స్ అయ్యాను. ఇలా నేను తన గురించి ఇంతకుముందు ఎప్పుడూ ఆలోచించలేదు, కానీ ఇప్పుడు అస్సలు ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను. ఇంకా ఇవి మా లాస్ట్ ఎగ్జామ్స్. అలాగే మేము హాలిడేస్కి వెళ్ళి వచ్చాక మళ్ళీ ఒక 1 ఇయర్ ఇంటర్న్షిప్ కోసం కాలేజ్కి తిరిగి రావాలి. మేము ఈ 1 మంత్ హాలిడేస్లో కూడా అప్పుడప్పుడు ఫోన్ టచ్లో ఉండాలి అనుకున్నాం, కానీ కుదరలేదు. ఆ తర్వాత మా ఎగ్జామ్స్ అయిపోయాయి. మా అదృష్టం కొద్దీ ఇద్దరికీ మంచి పర్సంటేజ్ వచ్చింది. నిజానికి ఆమె మా బ్యాచ్లో టాపర్, నేను ఎప్పట్లాగే టాప్ 5 మెంబర్స్లోనే ఉన్నాను. మేము తిరిగి ఇంటర్న్షిప్ కోసం కాలేజ్కి వచ్చాక ఓ సండే ఆఫ్టర్నూన్ బయటకు వెళ్ళాలని డిసైడ్ అయ్యాం. ఓ రెస్టారెంట్లో కలిసాం. అప్పుడు తను రోషన్ అంటూ నా వైపు పిలుస్తూ వస్తుంది. మేఘ ఎంత అందంగా ఉందో అనిపించింది నాకు ఆ క్షణం. అలాగే ఉండిపోతే బాగుండు కూడా అనిపిస్తుంది. కానీ ఇది ఎంత సిల్లీగా అనిపిస్తుందో నాకు తెలుసు. చాలా రోజుల తర్వాత, అదే ఆఫ్టర్ 1 మంత్ తర్వాత తనని చూసేసరికి నాకు అలా అనిపించింది. తను స్పీడ్గా వచ్చి మేము ముందుగా రిజర్వ్ చేసుకున్న టేబుల్ దగ్గర కూర్చుంది. కూర్చున్న వెంటనే మా ఫేవరెట్ ఫుడ్ని ఆర్డర్ చేసింది. కానీ నేను మాత్రం తనని చూస్తూ ఉండిపోయాను. అప్పుడు నాకు వచ్చిన ఆలోచన ఒక్కటే, తనతో లైఫ్ లాంగ్ ఉండిపోవాలి అని. అప్పుడే నా పాకెట్లోని ఉంగరం నా గుండె వేగాన్ని మరింతగా పెంచింది. ఇప్పటి వరకు అంతా హ్యాపీగా సాగింది. అలాగే ఇక్కడ ప్రజెంట్ క్లైమేట్ అంతా చాలా రొమాంటిక్గా కూడా ఉంది. నేను ఇంకా టైం వేస్ట్ చేయకుండా తనకి నా మనసులో మాట చెప్పాలి అనుకున్నాను. కానీ అదేంటో తను నాకు ఎంత క్లోజ్ అయినప్పటికీ అన్ని విషయాలు మాట్లాడే నేను ఈ ఒక్క విషయంలో మాత్రం భయపడుతున్నాను.
ఎలాగో ధైర్యం తెచ్చుకొని తనకి ఈరోజు ఇలా ఎలా అయినా చెప్పాలి అనుకొని డిసైడ్ అయ్యాను. తక్షణమే, మేఘా, నీకు ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అన్నాను. ఈలోపు మేము ఆర్డర్ చేసిన ఫుడ్ కూడా వచ్చింది. తనేమో ముందు తిందాం, తర్వాత మాట్లాడుకుందాం, నేను కూడా నీకు ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని చెప్పింది. ఆమె ఒక్క క్షణం నా వైపు చూసింది కూడా. అప్పుడు నేను ఆలోచనలో పడ్డాను. తను కూడా నాలాగే ఆలోచిస్తుందా? అలాగే నాకు సంతోషంగా కూడా అనిపించింది. సరే అంటూ మేము భోజనం ముగించాం. తర్వాత తను మాట్లాడడం మొదలుపెట్టింది. ఇప్పుడు చెప్పు, ఏంటి విషయం అని అడిగింది. ముందు నువ్వే చెప్పు అన్నాను. తను సరే అంటూ మొదలుపెట్టింది. మొదటిసారి ఆమె గొంతులో అలజడిని గమనించాను. సడన్గా ఆమె స్వరంలో ఒక తడబాటు కూడా కనిపించింది. మేము ఫస్ట్ నుండి కలిసినప్పటి నుండి ఇంతవరకు ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ అలా తను మాట్లాడలేదు. కానీ మొదటిసారి తన మాటలను జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడుతుంది. లాస్ట్ మంత్లో ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మొదటిసారి ఇప్పుడే మేము కలవడం. తను ఎందుకు కొత్తగా మాట్లాడుతుంది? అసలు ఏం జరుగుంటుంది? తను ఎందుకో బాగా ఆలోచిస్తుంది. అది గమనించి నేను, మేఘా, నా దగ్గర ఎందుకు ఆలోచిస్తున్నావు? ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అన్నాను. అవును రోషన్, కానీ కొన్ని చెప్పడం చాలా కష్టం. చాలా ముఖ్యమైన వ్యక్తులకి మన గురించి ఏదైనా ఇంపార్టెంట్ విషయం చెప్పేటప్పుడు ఇలానే ఉంటుందేమో కదా. మనకి బాగా పరిచయం ఉన్న ఓ వ్యక్తి, పైగా మనల్ని బాగా ఇష్టపడే ఓ వ్యక్తితో జీవితం అంతా కలిసి ఉండిపోతున్నామంటే ఆ ఫీలింగ్ మాటల్లో చెప్పలేనిది కదా రోషన్. బహుశా నీకు కూడా తెలుసు కదా అంది. అప్పుడు నేను నవ్వాను. నా గుండె విపరీతమైన వేగంగా కొట్టుకుంటుంది. ఈ నెలలో మనం దూరంగా ఉండడం వల్ల నాలో చాలా మార్పు వచ్చింది రోషన్. ఈ ఫీలింగ్ నాలో ఇంతకు ముందు నుంచే ఉంది. కానీ మనం స్టూడెంట్స్గా ఉన్నప్పుడే దీని గురించి ఆలోచించకూడదనుకున్నాను, అందుకే చెప్పలేదు. అలాగే నువ్వు నా గురించి ఏమనుకుంటావో అని కూడా నాకు అనిపించింది. కానీ ఇప్పుడు చెప్పాల్సిన టైం వచ్చింది. నిజానికి దీని గురించి ముందే నీకు చెప్పుండాల్సింది, బట్ కుదరలేదు. నేను దీని గురించి ఫోన్లో చెప్పాలి అనుకోలేదు, అందుకే కలిసి నిన్ను డైరెక్ట్గా చెప్దామనుకున్నాను అని తను చెప్తూనే ఉంది. నేను మాత్రం తనని చూస్తూ ఉండిపోయాను. తను చెప్పే విషయం వినడం కోసం ఆశగా చూస్తూ ఉన్నాను. అలాగే నేను ఇష్టపడ్డ అమ్మాయి నాకు చెప్పబోయే విషయం వినడం కోసం 1000 కళ్ళతో ఎదురుచూస్తున్నాను. ఆమె కళ్ళలో వెలుగు అండ్ తన చక్కని మొహంలో ఎంతో సంతోషం క్లియర్గా తెలుస్తుంది. కానీ కొంచెం కంగారు కూడా కనిపిస్తుంది. అప్పుడు నేను టేబుల్ పైన ఉన్న తన చేతులు పట్టుకున్నాను. ఇవి చాలా చల్లగా ఉన్నాయి.
అని నేను నాలో అనుకుంటూ ఉన్నాను. ఇన్ని సంవత్సరాలలో ఒక్కసారి కూడా నేను తనని ముట్టుకోలేదు. కానీ ఇప్పుడు తనని ఫస్ట్ టైం తాకడం వల్ల నాలో ఏదో తెలియని కొత్త ఫీలింగ్. మొట్టమొదటిసారి ఇలా జరగడం. ఇంతకుముందు ఎప్పుడూ మేము కనీసం చేతులు కూడా పట్టుకున్నదే లేదు. కంగారెందుకు మేఘా, ఏంటో చెప్పు అని తనకు ధైర్యం చెప్పాను. తను వెంటనే నా కళ్ళలోకి చూసింది. అలాగే తను చక్కగా ఓ చిరునవ్వు కూడా నవ్వింది. అది నేను చూస్తూ ఉండిపోయాను. ఈ ప్రపంచంలో అన్నిటికంటే విలువైనది తన చిరునవ్వు అనే చెప్పచ్చు. అప్పుడు తను చెప్పడం మొదలుపెట్టింది.
అసలు మేఘా రోషన్కి ఏం చెప్పింది? వాళ్ళు ఒకరికొకరు ప్రపోజ్ చేసుకోబోతున్నారా? అసలు ఏం జరుగుంటుంది అని మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.